ప్రైజ్ దేవుని స్తోత్రం. క్రీస్తు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రమలను ధ్యానం చేసుకుంటూ ఆయన చేసిన కార్యాలు మనం జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ లెంటులోని దినాలలో దేవుని ఘనమైన నామాన్ని స్తుతించుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. శ్రమల కాల గుడారంలో మనం ప్రవేశించామని జ్ఞాపకం చేసుకుందాం. లూకా సువార్త 18వ అధ్యాయము 31వ వచనం మనం గమనిస్తే, దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పిన మాటలు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆయన అన్ని జనులకు అప్పగించబడును, వారు ఆయన్ను అపహాసించి అవమానపరిచి ఆయన మీద ఉమ్మివేసి ఆయన కొరడాలతో కొట్టి చంపుదురు, మూడవ దినమున ఆయన మరల లేచునని ప్రభువు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటే శ్రమ దినాలలో మనము దేవుని స్తుతించే ధన్యత ఇచ్చినందుకై దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. అందుకే మనము ప్రభువుతో ప్రతిదినము అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనము, అనుదిన కృపావరాలు పొందుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభువుతో మనము సహవాసము చేయుటకు దేవుని యొక్క శ్రేష్టమైన కృప పొందుటకు మనం ఉపవాస దీక్ష విరమించకుండా ఆయన సన్నిధిలో ఉపవాసం ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము శ్రమల యొక్క గుడారములో ప్రవేశించినాం. ఈ 40 దినాలలో ప్రభు యొక్క కుడి ప్రక్కన ఎడమ ప్రక్కన ఎవడైనా ఎప్పుడైనా ఎక్కడైనా శ్రమయే కలుగునని చూస్తున్నాం. మనము క్రీస్తు యొక్క శ్రమలను ధ్యానించినప్పుడు మన శ్రమలు జ్ఞాపకమునకు వచ్చును. కానీ ఆయన శ్రమల ఎదుట నిజముగా ఆవగించ మాత్రమే మనకు కనపడును. క్రీస్తు ప్రభువు జయముతో శ్రమలను ముగించినవి కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ప్రభు అయిన యేసు క్రీస్తు వారు శ్రమలలో, వేదనలో, బాధల్లో, దుఃఖములో, కష్టాల్లో ఆయన ఎంతగానో నలిగిపోయినా కృంగిపోయినా ఆయన ఆత్మీయంగా బలపడినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఈ 40 దినముల శ్రమలను గూర్చి మనము ధ్యానించినప్పుడు ప్రభుతో సహవాసం చేయుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఈ 40 దినాల ధ్యానంలో మరి దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో అనేక విషయాలు మనము ధ్యానం చేసుకునుట దేవుడు మనకిచ్చిన గొప్ప భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో ఆయన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నిజముగా ఈ సిలువ శ్రమల పర్వకాలములో మనము దేవునితో సహవాసము చేయుటకు ఈ ఉపవాస దీక్షలో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే మరి హృదయములో మరి మనము దేవుని స్మరణ చేసుకుంటూ ఆయన కృపావరాలను ధ్యానం చేస్తూ ఆయన చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు సాగాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆ అబ్రహాము విశ్వాసులకు జనకుడు కదా, ఆయనే ధూళి వంటి వాడనని చెప్పాడు. నిజమే, మనం కూడా నిజముగా ధూళి కంటే ధూళిని, బూడిద కంటే బూడిదను అని చెప్పవలను. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, నిజముగా మనము ధూళి లాంటి వారమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. యోబు కూడా యోబు గ్రంథం 30 అధ్యాయం 19 విషయంలో ఇలాగ నేను పాపినని, నేను అయోగ్యుడనను, నేను అశక్తుడనని ఆయన చెప్తున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, మనము దేవుని యొక్క సన్నిధిలో పాపులమై ఉన్నాం, అంత మాత్రమే కాదు అయోగ్యులమై ఉన్నాం, అంత మాత్రం కాదు అశక్తులమై ఉన్నామన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. మనం దేవుని సన్నిధిలో పాపం నుండి విడిపించాలంటే పశ్చాత్తాపడాలి, ప్రభుతో మనము సహవాసం చేయాలి. ప్రభు సాన్నిధ్యంలో మనము ఆయనతో సహవాసం చేయుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. తర్వాత మనం అయోగ్యులం, ఎందుకంటే మనం యోగ్యులం కాదు, కానీ మనం అయోగ్యులం. అయోగ్యత నుండి యోగ్యత పొందుటకు ఉపవాస దీక్షలో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, మనము అశక్తులము, శక్తి లేని వారు. అందుకనే శక్తిని పొందుటకు ఉపవాస వ్రత దీక్షలో ప్రభుతో మనము ముందుకు సాగాలని, ప్రభు యొక్క శ్రమలను ధ్యానం చేసుకుంటూ మనము ఉపవాస దీక్షలో ఆయన సన్నిధిలో బహుగా వర్ధిల్లాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే మనము ప్రభుతో సహవాసం చేయుటకు ఉపవాస దీక్షలో దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞత స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ శ్రమ దినాలలో ప్రభువును మనం ధ్యానం చేస్తూ ఎక్కువగా మరి ఆత్మీయ జీవితంలో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, ఈ ధూళి దుమ్ము అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటే తగ్గింపు జీవితానికి గుర్తని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ఈ సిలువ శ్రమల పర్వకాలంలో యేసయ్య ఎలాగ తను తాను తగ్గించుకొని శ్రమలను భరించుటకు సిద్ధపడ్డాడో మనము కూడా ప్రభు యొక్క సాన్నిధ్యంలో సిద్ధపడుట ఆశీర్వాదకరం, దీవెనకరం అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధిలో మనము ఉపవాస వ్రత దినాలలో బహుగా వర్ధిల్లుటకు దేవుని యొక్క కాపుదల పొందుటకు మనం ముందుకు సాగాలని అటు శక్తి పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించి తన శ్రేష్టమైన కృపలతో ముందుకు సాగుటకు పరిశుద్ధాత్మ దేవుడు.